నేను ఈ కా కాలనీకి వచ్చి పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో వచ్చినాను. ప్రత్యేకంగా కాలనీలు ఏర్పడేటప్పుడు ఇక్కడ దేవాలయాలు కానీ ఏటివి లేకుంటవి. ఇది గవర్నమెంట్ నిర్మించిన కాలనీ. కాకపోతే మాకు ప్రత్యేకమైన స్థలము ఉన్నందుకొరకు ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఆంజనేయుని టెంపుల్ మేము ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత మా కాలనీలో పోచమ్మ గుడి అనేది లేదు. ఈ చుట్టుపక్కల వారు మేము ఎప్పుడైనా ఎదురెక్కుపోయి మేము ఈ పోచమ్మ అమ్మవారికి ఏదైనా జరిగినా అమ్మవారికి ఎదురెక్కుపోతుంటిమి. మా ఆడపడుచులందరూ ఇంత పెద్ద కాలనీ మనము ఎందుకు పోచమ్మ కా మీరు నిర్మించారని వాళ్ళు మాకు ఎంకరేజ్మెంట్ చేసినందుకు హౌసింగ్ బోర్డు అందరూ దాతలు కానీ మాకు ఈ మధ్యనే జయశంకర్ కాలనీ కానీ, వినాయక్ నగర్ కాలనీ కానీ, తిరుమల కాలనీ కానీ, పవనపుత్ర కాలనీ కానీ, బృందావన్ కాలనీ కానీ వీళ్ళందరూ అదేవిధంగా వాళ్లకు ఉన్న మా ఎదురే గ్రామస్తులు కూడా మాకు సహకరించి ప్రతి ఒక్కరూ మాకు సహకరించి ఇంచుమించు ఇరవై ఐదు ముప్పై లక్షల పైనే ఈ గుడి మేము నిర్మించుకున్నాము. అందరూ మా కమిటీ మా కమిటీ ఒక ఆరు మంది మెంబర్లము ముందుకయ్యి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో ఈ దేవాలయం నిర్మించుకున్నాము. మే పంతొమ్మిదిన ప్రతిష్ట చేసుకున్నాము. మొన్న ఇరవై ఎనిమిది తారీఖు కూడా మండల పూజ కూడా చేసుకున్నాము. అది కూడా చక్కగా అందరి ఐకమత్యంతో, అందరి సహాయ సహకారాలతో మా యువకులు ముఖ్యంగా మా సోదరిమణులు మంచిగా మాకు ప్రోత్సాహం ఇచ్చిండ్రు. మేము మాకు కొన్ని ఫండ్స్ కూడా గవర్నమెంట్ నుండి ఉండవి, కానీ అవి ఇంకా కా కాలేదు. ఇవి కూడా మా కాలనీవాసులు ఇచ్చిన డబ్బులతోనే ఈ కాలనీ నిర్మించుకున్నాము. ఇప్పుడు ఈ బోనాల పండుగ మేము అంగరంగ ఇంత వైభోగంగా జరుగుతుందని కూడా ఊహించలేదు. దీనికి అందరూ మీడియా కానీ, మా పెద్ద మనుషులు కానీ, మా సోదరీమణులు, యువకులు అందరి సహకారంతో నిర్మించుకున్నాం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంకా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.